నమస్కారం, నేను శివాజీరావు tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియో డిసెంబర్ ఇరవై ఏడు నుండి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు శని పూర్వభద్ర నక్షత్రంలో సంచరిస్తాడు. పూర్వభద్ర గురు నక్షత్రం, శనికి గురువుతో సంబంధం ఏర్పడుతుంది. సో కుంభరాశి వారికి విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. తల్లి ఆశీర్వాదం, తండ్రి ఆశీర్వాదం, గురువుల యొక్క ఆశీర్వాదం లభిస్తాయి. స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. స్థిరాస్తులు సేకరిస్తారు. తల్లి యొక్క ఆస్తి కలిసి రావటానికి, తండ్రి యొక్క ఆస్తి కలిసి రావటానికి మంచి అవకాశాలు కలిసి కలిసి వస్తాయి. ఇంకా విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. విదేశాల్లో విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్మెంట్ బిజినెస్ వంటివి మంచి అనుకూలంగా ఉంటాయి. తర్వాత వీసా, గ్రీన్ కార్డు ట్రై చేసే వారికి మంజూరు అవుతాయి. విదేశాలు వెళ్ళి స్థిరపడాలనుకున్న వారికి చాలా మంచి అవకాశాలు వస్తాయి. ఇంకా విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది.